Sir
ఏంటి రమ్మన్నావు, కూర్చున్నప్పుడు ఏంటి, ఏం చేస్తావు?
సార్ రికార్డ్స్, గ్రాసులు, షేర్లు, అసలు ట్విట్టర్ మొత్తం షేక్ సార్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ మొత్తం.
అవునయ్యా, నువ్వు ఇంత మంచి సినిమా తీసి ఇంత పెద్ద హిట్ ఇచ్చి వచ్చినటువంటి వీటికి నువ్వు ఓ ఆనందపడిపోతావు తప్ప ఇంత పెద్ద హిట్ ఇచ్చినా మన ప్రేక్షకులకి ధన్యవాదాలు చెప్పే అవకాశం ఏమైనా ఉందా? నీలో నువ్వు కూర్చుని హి అంట పెట్టి రా రా. ఏంటా ఈ పంచాను, ఈ షర్టు ఎక్కడ కొట్టుకొచ్చావు?
సార్
ఏ కొట్లు కొనుక్కొచ్చావు అన్నాను.
సార్ డిజైనర్ వేరు సార్, డిజైనర్
అబ్బో చాలే చాలా విన్నావు, కూర్చో.
సార్. ఎలా తెలిసిపోయింది నేను?
Venkatesh గారిని రమ్మన్నాను, వచ్చి ఉంటారా?
M M S, M M S, happy Sankranti, blockbuster.
M M S Sankranti, happy Sankranti. Yes.
Anil, one more blockbuster.
ఏంటిది
ఏంటిది?
నువ్వేటంట?
ఓ
ఓహో. సో అన్ని వర్గాల వాళ్ళని ఇది ఆకట్టుకుంటుంది. ఆ రకంగా ఇది వాళ్ళది వీళ్ళది, చిన్నోళ్ళది పెద్దోళ్ళది, ఆడ మగ ఏజ్ గ్రూప్ ఏమి లేకుండా అయిపోతుంది. అంటే
నేను ఒక ఒక మీమ్ చూశాను సార్. ఒక ఆవిడ మంచి చలిలో ఒక పెద్ద ఆవిడ వచ్చి టికెట్ కౌంటర్ దగ్గర నుంచోనింది, చిన్న స్వెటర్ వేసుకుని అలా వచ్చి నుంచుంటే ఎవరో ఒక మైక్ పట్టుకుని అడిగారు, ఏమ్మా సినిమా ఎలా ఉండబోతుంది అని అడిగారు. ఇంత చలిలో నేను బయటకు వచ్చానంటే ఈ సినిమా ఎలా ఉండబోతుంది నీకు తెలియట్లేదా అంది ఆవిడ.
సో కాన్ఫిడెంట్.
సో అంటే అంత యాటిట్యూడ్తో చెప్పింది. సో అంతే కదా సార్, అంటే మొత్తం సినిమా మీ మీ ఫ్యాన్స్ ఎప్పటి నుంచో మిమ్మల్ని ఎలా చూడాలనుకున్నా మొత్తం అందరు ఎక్కడోళ్ళు అక్కడ, అంటే ఆల్ ఏజ్ గ్రూప్స్ కదిలారు.
ఎస్
అలాగే వెంకీ గారిని వెంకీ గారిని అభిమానించే అభిమానులు, సో మొత్తం అందరూ చూస్తున్నారు. వీళ్ళందరిలో మెజారిటీ మహిళలు ఎక్కువగా వచ్చి సినిమా చూస్తున్నారు. సో తండోపతండాలుగా వచ్చి వస్తున్నారు. సో నాకు నాకు ఫస్ట్ మీ ఇంట్లో మహిళలు అనగానే ఫస్ట్ సురేఖ గారి రియాక్షన్ ఏంటి సార్ సినిమా?
సురేఖ ఇదివరకు నేను నువ్వు రష్ చూపించినప్పుడు చూసింది, అప్పుడు ఎలాంటి ఒపీనియన్ లేదు. కానీ మీరు మీరు చేసే ఇదంతా కూడా గతంలో నేను చూసి ఎంజాయ్ చేసినట్టుగా అనిపిస్తుంది, బట్ చూడాలి సినిమా అని అనింది కొద్ది కొన్ని నెలల క్రితం. అది అయిన తర్వాత ఇప్పుడు ఫుల్ సినిమాకి వెళ్ళిన తర్వాత నవ్వు ఆపుకోలేక ఆపుకోలేక నాకు చాలా ఇబ్బంది అయిపోయింది. ఎందుకంటే తను ఒక ఆరు యాభై అరవై మంది వాళ్ళ కిట్టి పార్టీ ఫ్రెండ్స్ తోటి వాళ్ళతోటి వెళ్ళింది అని అనుకున్నా. కిట్టి పార్టీతో వెళుతుంది, లోపల ఫ్రెండ్స్తో వెళ్తుంది, లోపల కిట్టి పార్టీ సీన్ ఒకటి ఉంది. ఆ సీన్కి డెఫినెట్లీ మా మీద సెటర్లు వేస్తారా అని చెప్పి అంటదేమో అనుకుంటే దానికి ఎంత నవ్వు వచ్చింది, ఎంత పగలబడి నవ్వుకున్నాం మేమందరం అంటే చెప్పుడు వచ్చిందనమాట. నేను ఈ మధ్య సంవ సంవత్సరాలలో ఇంత పగలబడి నవ్వినటువంటి సినిమా కానీ సీన్స్ కానీ ఎప్పుడు లేదు. మీ దానికి it is ఎక్స్ట్రాడినరీగా ఉంది. అంటూ మళ్ళీ వెళ్ళాలి, మా ఫ్రెండ్స్ అంతా అడుగుతున్నారు, మళ్ళీ ఫోన్ చేసి మళ్ళీ ఇంకో అవకాశం తీసుకుని నేను వెళ్తానని అంటుంది.
ఓకే సార్, మన ఇంట్లో reaction sir?
They just loved it.
Okay ఓకే,
చాలా బాగా నచ్చింది, నీరు చాలా బాగా నచ్చింది. వాళ్ళు ఫ్రెండ్స్తోనే వెళ్ళి చూశారు. అండ్ ఫ్రెండ్స్ అందరూ మిమ్మల్ని, I mean, they just found you so fresh, so new. Chiranjeevi is looking so young and very different, and all entertainment scenes.
అందరు దిష్టి పెట్టేస్తున్నారు.
And mainly For them it's also like how the audience అందరికి నచ్చినట్టు మన ఇద్దరిని ఒక ఫ్రేమ్లో చూడటం, I think they just found it so new.
అదే అది అదే అదనేది అసలు yes,
అంటే వాళ్ళు కూడా they been following films thirty forty years. I mean, we been there, but we coming together in one frame.
never
I mean, I have to really thank I have to thank you and Anil
it's feast, I feast.
Sir sir love you sir. And మీరు వచ్చి చేశారు
and
లేదు, అది
అది సూపర్ sir.
it's
దానికి లీడ్గా మీరే ఒకప్పుడు చెప్పారు వెంకీ, మీకు గుర్తుంది గుర్తుంటుంది, మనం మొన్న కూడా స్టేజ్ మీద చెప్పాను నేను.
<laughs>
అండ్ అప్పటి నుంచి నా మైండ్లో ఉంటుండేది అనమాట. సో ఈ టైప్ ఆఫ్ ఒక సీన్ ఉంటే బాగుంటుందని ఆ, ఏదైనా చేయమంటే ఆయన ప్లాన్ చేసినందుకు, దీన్ని జస్టిఫై చేయడానికి నాతోటి ఈవెన్ బయట కూడా ఫ్రెండ్లీగా ఉండి నాతోటి ఆ కెమిస్ట్రీ ఉండే యాక్టరు చెప్పాలంటే ఓన్లీ మన వెంకీ. ఆయన అయితే కనుక చాలా బాగుంటుంది అన్నందుకు మన ఇద్దరు chemistry chemistry work out అయింది.
No, it is sheer, uh, no, the sheer uh, chemistry, I mean, just uh, unbelievable. It's come out so, so well. అంటే uh, you can see real, real friends just, uh, you know, <laughs> అంతే.
ఇద్దరు ఫ్రెండ్స్ యాక్ట్ చేస్తున్నట్టు ఉంది సార్ అది.
<laughs>
అసలు ఎప్పటి నుంచో కాలేజీలో చదువుకొని లాంగ్ టైం తర్వాత కలిసి వాళ్ళిద్దరు ఒక సినిమాలు యాక్ట్ చేస్తే ఎలా ఉంటుంది అలాగే
ఎస్.
నిజంగానే చెప్తాను, ఈ సీన్స్ అన్నీ కూడా నేను వెంకీ తోటి నాకున్న ప్రేమ కానీ ఇష్టం కానీ ప్రతి చోట సుస్పష్టంగా తెలుస్తుంది.
ఉంది సార్.
ఎట్ ఆయన ఒక స్టారు, నేను కూడా తక్కువ ఏంటి అనే దీంతో నేను ఎక్కడ తగ్గిపోతానేమో అని నేను ఏదో ప్రయత్నం చేయటం కానీ నన్ను నేను ప్రొజెక్ట్ చేసుకునే ప్రయత్నం ఏమి చేయాలి. నేను ఎక్కడ సరే అండన్ అవ్వాలి, నేను తగ్గి ఉండాలంటే తగ్గే ఉన్నాను తప్ప తను ఎలివేట్ చేసుకున్నాను. అండ్ ఆయన ఎక్కడ నాకు ఛాన్స్ ఇవ్వాలి, నాకు అలా ఛాన్స్ తీసుకొచ్చారు.
అనిపించింది.
Main Anil, when he the beginning scene itself very cleverly written. నేను అది అది చెప్పగానే నేను అనుకున్నాను, నేను అక్కడి నుంచి దిగటం, మీరు అక్కడి నుంచి చూడటం, అది చేసిన తర్వాత నేను రాగా మీరు ఇమీడియట్గా ఇటువంటి చూసి ఏంటి ఆ? ఇది ఫ్యామిలీ ఏదో బా- ఏదో, ఆ, ఏదో మాస్ ఎంట్రీ, నేను నేను మిమ్మ- నేను మిమ్మల్ని చూసి ఆ, మీరు మా బాస్కే అదే మాస్కే బాస్, ఇప్పుడు ఫ్యామిలీ వైపు రావట్లేదా, అక్కడే ఒక చిన్న ఇది చేసింది, సెట్ అయిపోయింది.
చూడడానికి ఫ్యామిలీ మ్యాన్లా ఉన్నావు, ఈ మాస్ ఎంట్రీ నీకు అవసరమా? అది అక్కడ రాసేసరికి సెట్ అయిపోయారు, set అయిపోయారు.
That is very very important, very very good Anil.
Very interval
That was it gave one thing.
And
ఓహో, ఇదేదో ఇద్దరు వెరీ
సార్ ఇద్దరి మీ ఇద్దరు ఎనర్జీ, మీ ఇద్దరి లుక్స్ అందరూ గూగుల్ని కంప్లైంట్ చేస్తున్నారు సార్. చెత్త ఎవడరా గూగుల్లో తప్పు తప్పుగా రాస్తున్నారు అని వాళ్ళు అసలు just they are just like thirty five forty forty five fifty years లోపల అంటున్నారు. చాలా మంది పెడుతున్నారు సార్ మీమ్స్, ఎవడరా గూగుల్లో గూగుల్ ఎక్కడ రాడు, అడ్రస్ ఎక్కడ రా అంటున్నారు. అంత అంటే seriously sir you are acted అంటే మీరు లుక్స్ అలాగే ఉన్నారు, మీ ఎనర్జీస్ అలాగే ఉన్నాయి. గాడ్ గ్రేస్ మీరు ఇంకా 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 ఇలాగే ఎనర్జీకి ఇలాగే మమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూ ఉండాలి.
అవును, పేరేంటి మార్చి ఇప్పుడు అందరం వెంకి గౌడ గౌడ అని పిలుస్తున్నారు. ఆ? కాదు, అక్కడ సినిమా కదా వెంకి గౌడ, మన మిస్సెస్ వెళ్ళారంటే ఏ వెంకి గౌడ, ఏ నీరజ గౌడ అన్నారంట. పాప ఆవిడ పాప మరీ ఎంబారసింగ్ పాప. అదే.
ఎక్సలెంట్. సరే, ఇవన్నీ పక్కన పెడితే, సీన్స్ ఫన్ ఫన్ పార్ట్ పక్కన పెడితే, ఈ సినిమాలో తెలియకుండా అండర్ కరెంటు మన చిల్డ్రన్ తోటి వాళ్ళతోటి ఈ హార్ట్ టచింగ్ సీన్స్ కానీ, అలాగే జరీనా వాహబ్ తోటి ఉన్న మదర్గా ఆ అమ్మాయికి ఆవిడికి నయనతారకు ఉన్న సీన్ గురించి ప్రతి ఒక్కరు మెచ్చుకుంటున్నారు.
అవును, చాలామంది. Yes yes
and ఇది దీని ఇంపాక్ట్ ఎంత ఉంది అంటే నాకు ఒక ఎవరో పంపించారు, ఇది నిజంగా జరిగిందండి. మూడు నెలల బట్టి డైవర్స్ ఇద్దామని చెప్పేసి ఒక ఫ్యామిలీ అనుకుంటున్న విడిపోదామని, ఈ సినిమా చూసిన తర్వాత విడివిడిగా వాళ్ళు తిరిగి మళ్ళీ ఫోన్ చేసుకుని మళ్ళీ కలిసిపోయి ఇలాంటివి అక్కర్లేదు అన్నారు. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే మదర్ సెంటిమెంట్. మదర్ అంటుంది కదా, భార్యాభర్తలు ఏదైనా వాళ్ళకి డిస్ప్యూట్స్ ఉంటే వాళ్ళిద్దరి మధ్య వాళ్ళు వాళ్ళు తేల్చుకోవాలమ్మా, అంతేగాని మూడో వ్యక్తి యొక్క ప్రమేయం అనేది కరెక్ట్ ఉండ ఉండకూడదు అట్లాగా అని అన్నందుకు ఆ సీన్ నువ్వు రాసినందుకు hats off.
అవును sir, thank you sir.
And చాలా బాగుంది. ముఖ్యంగా ఆ సీను నువ్వు తీసిన విధానం కానీ, మదర్ తోటి క్యాజువల్గా ఆ ఇంట్లో ఆవిడ ఒక బిజినెస్ చేస్తూ షూట్ చేసింది కానీ, కాఫీ పెడుతూ ఎక్స్ట్రాడినరీగా తీసావు, ఎక్స్ట్రాడినరీగా ప్రజెంట్ చేసావు.
Coffee బండి
అది నువ్వు ఏదైతే అనుకున్న సీన్ తీసావో అది అంతగా పెనిట్రేట్ అయిపోయింది. దాని ఇంపాక్ట్ విడిపోదాం అనుకున్నటువంటి ఎంతోమంది, కొంతమంది అలాంటి భావంతో అలాంటి ఆలోచనతో ఉన్న వాళ్ళు మళ్ళీ తిరిగి వాళ్ళు తిరిగి పునరాలోచించుకునేలా కలిసింది. Hats off.
thanks.
ఇది
అందరు దాన్ని ఏదో కాఫీ సీన్ అంటున్నారు సార్. నాకు సడన్గా వచ్చే coffee scene excellent, coffee scene excellent అంటున్నారు. కాఫీ సీన్ అంటే నాకు అర్థం కాలే. కాఫీ సీన్ అంటే ఓ కాఫీ పెడుతూ అత్తగారు కోడలు, అత్త కోడలు మాట్లాడుకునే ప్రాస్పెక్టివే చాలా కొత్తగా ఉంది సార్. అది అది ఆడియన్స్ బాగా కనెక్ట్ అయ్యారు.
చాలా బాగుంది.
అంటే అత్త కోడలు అంటే గుర్రుగా చూసుకుంటూ సీరియస్గా చూసుకుంటూ జనరల్గా మనం చాలా ఫ్రెండ్లీగా ఫ్రెండ్లీ స్పేస్లో ఆవిడ చెప్పిన అంటే వైఫ్స్ లేడీస్ ఇంట్లో ఫ్యామిలీకి రక్త సంబంధానికి ఎలా ఉంటారు, మొగుడితో ఎలా ఉంటారు అని ఒక చిన్న స్మాల్ డిఫరెన్స్ చెప్పింది కదా సార్.
అలా లేదు,
అది చాలా కనెక్టింగ్ వెళ్ళింది.
good good.
అది చాలా బాగా వచ్చింది సార్.
చాలా బాగుంది, చాలా బాగా. రే ఏంట్రా పండగ అన్నారు, పిలిచారు, నా ఆహ్వానం మేరకు ఇద్దరు వచ్చారు. స్వీట్స్ ఏదో కొంచెం మా మొహాన్ని కొట్టండి రా, తిండే కదయ్యా, మాట్లాడుకుంటూ తిందాం, దాని మీద పడితే
<laughs> అంటే చూస్తుంటే బాగా టెంప్టింగ్ ఉంది
ఫోకస్ అంతా ప్లీజ్. అది హోమ్ మేడే, ఇంట్లో
Yes yes
sweets, చాలా చూస్తుంటే టెంప్టింగ్ ఉన్నాయి సార్.
తయారైన, ప్లీజ్ have. కానీ ఇక్కడ నాకు లేదు, ఆడియన్స్ బాగా ఎంజాయ్ చేస్తున్న దాంట్లో మేము ఇద్దరం ఒకళ్ళ సాంగ్స్కి ఒకళ్ళు డ్యాన్స్ చేస్తూ మేము ఎంజాయ్ చేసామే.
ఓ
అది అసలు నేను అడిగితే కనుక సాంగ్ మన సినిమా వరకు నువ్వు పక్కన పెట్టావు, కానీ సినిమా వెనకాల ఉన్న సీన్స్ వేసావా, అయిపోయింది కదా మీ ఇద్దరు అల్లరి, అది కనుక కట్ చేస్తే అసలు అదొక పెద్ద ఎపిసోడ్గా మన అక్కడ రీచ్ చేసాయా సరదాగా
అవునవును చేయొచ్చు సార్.
పెట్టాలి
దాంట్లో ఒక రెండు మూడు బిట్లు మేకింగ్లో వదిలేము సార్. పూర్తిగా వేస్తే అసలు ఎక్స్ట్రా బీటీఎస్ చేసి పెట్టవచ్చు సార్. ఉన్నాయి మన దగ్గర ఉంది ఫుటేజ్.
పెట్టచ్చు కదా. అది బాగుంది అసలు, ఎంత బాగుందంటే అది ఒక ఎక్స్ట్రా అడిషనల్గా ఇదిగా అనిపిస్తుంది. ఫెంటాస్టిక్ ఉంది అసలు ఆ ఐడియా. ఏమైడియా, నా పాటలకు తను తను అది కూడా సిచ్యువేషన్ ఫోర్స్గా లేదు, సిచ్యువేషన్గా ఉంది.
అవును సార్.
నువ్వు అనుకున్నా రాదమ్మా తను దిగదు, దిగుతాగా నేను ఎందుకు రాదు అని రామ్మ చిలకమ్మ అంటావు.
కాదు, బట్ ఆ సెలెక్ట్ రామచిలకమ్మ అది సెలెక్ట్ చేయటం. అండ్ నాకు ఓన్లీ ప్రాబ్లం ఏమైందంటే అది అసలు సూపర్ డూపర్ హిట్. మీరేమన్నా అసలు ఆ గ్రేస్ఫుల్గా చేయటం ఇది ఎక్కడ ఇప్పుడు నేను అలా కరెక్ట్గా చేయాలి ఇదో
ఇది అదే వెంకీ, నేను చెప్తున్నాను, హుక్ స్టెప్ బాగుంది, బాగా చేసాం. అది అప్రోప్రియేట్ టైంలో, అది మన మన ఫంక్షన్ ప్రీ రిలీజ్ ఫంక్షన్ జరుగుతుండగా ఒక్కసారిగా మీకు ఉత్సాహం, మీకు అసలు క్లూ లేదు కదా ఏం సాంగ్
ప్రీ.
అసలు ఏ అలా కూర్చొని ఆ- ఆ బీట్ విన్నా, just the beat was extraordinary.
ఏంటి ఏమి ఏం తెలియదు. ఆ బీట్ రాగానే అది
దాంట్లో అసలు మీరు this is nothing కదండి. అసలు హుక్ స్టెప్ కాదు, తెలుగు ఇండస్ట్రీలో ఇప్పుడు ఏ సినిమాలో అయినా ఒక హుక్ స్టెప్ ఉండటం అనేది మీ మీరు చేయటం, అక్కడ అప్పుడు అందరూ ఫాలో చేయటం, అది అది ఒక ట్రెండే.
అది అది వాళ్ళు ఆ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తే అది కూడా ఇందులో క్యాటర్ చేసేసాడు, వాళ్ళకి అందించేసాడు.
చేసా.